అలాగే
చూపించు నేను
ఓకే
చూపించు ఇప్పుడు.
పోతుందిరా. ఓకే చెప్పు, ఎందుకు గడ్డి చూపించు?
ఈ తేనె కూడా తీసినప్పుడు మంట ఏదో ముట్టుకుపోయింది అనుకో, వీళ్ళందరికీ సంబంధం ఉంది, అందరూ కలిస్తే బొక్కలోకి వెళ్తాం. రే అనియా, రే ఎండిపోయిన గడ్డి తెచ్చరా.
గడ్డి చెప్పరా.
ఎండిపోయిన గడ్డి
మరి ఇది కాదు, ఇది
చిన్న తడి ఉంది ఇది. ఈగలు కరకముందు కరిసాక
చెప్పురా, పర్లేదు. కరిసాక
కరకముందు ఎలా ఉంది ముఖం, కరిసాక మొట్టు కుడిసిపోద్ది. వారం రోజులు బయటికి రా ఇన్స్టిట్యూట్ కదా వెళ్ళ. మా మాయ అమ్మ నా బూతుని తిడతాడు. దోలే. మొత్తం పది మంది వచ్చామండి. నేను ఒకడిని ఎక్కువ చెట్టు ఎక్కుతాను, గట్టిగా కుట్టా తీగలు.
ఏటైంది?
చిన్నది పెట్టకంటే కొమ్మ అంతా పెట్టింది.
అమ్మా చిన్నోడా, నా కాలు దెబ్బకి కాలు అసలు కాలు మొయ్యట్లేదు ఈరోజు.
ఓరి గడ్డ ఎక్కడ ఉంది చూడ,
గడ్డ
ఇది కొట్టి గడ్డి
ఊరిక్కడ ఉందిరా తీరా గడ్డి.
ఊరు గడ్డి ఇక్కడ చెట్టుకొని ముందు గడ్డి పీకాలి బాగా. పీకు పీకు.
సరిపోద్దా?
మళ్ళీ ఆరిపోయింది అంతలో.
వంట నాదిర ఉంది.
నేను పక్క కమ్మే
ఉందా? నీకు తీయలేదు.
అగ్గిపుల్ల ముట్టిత్తడికి ఆరిపోయింది.
ఇదిగోరా.
ఈగలు రెచ్చిపోతాడికి ఇంకా కూడా ఆరిపోంటాడు.
ఏ చుట్టాలు ఇప్పుడు అది
ఛార్జింగ్ లేదు కదా, అయిపోయింది రప్పింది అది.
అరే ముఖ్యం లేదురా,
ఏంట్రా చుట్టాలా?
ఎక్కింది లేదా అని అక్కడ ఎక్కలేను రా మొదలకడ దిగినప్పుడు
చూసేస్తాంలే. నాలుగు రకాలు దిగినప్పుడు ఎలాగ
ఎగిరేస్తా.
బొక్కరించేస్తారు.
దిగుతాయి భయం.
ఇలా తేనె అందించగానే దింగేస్తారు పట్టుకొని. చేసినోడు ఏంటి, నాకు చేసి చేయరేట్రా.
ఓ బోల్డ్ స్టోరేజ్ అయిపోద్ది అమ్మ.
కర్రలు తేడం మర్చిపోను.
నీకెందుకు అట్టే చెప్తలేరా?
ఎందుకే నువ్వు అలాగే
పంపినా పంపి డిలీట్ చేస్తున్నారు కదా.
అదే అలా కడతాను.
నాకు పడిద్ది బోరేది, నీకు కాదు.
ఈగలు
ఇగో ఇగో
అక్కడికి వెళ్ళిన తర్వాత చుట్టూ ముట్టిపోద్ది గడ్డి ఎర్రబాదా.
ఆల్రెడీ గురువు గారు చెప్పారు ఆల్రెడీ ఎలా చేయాలో ఏంటనేది మొత్తం చెప్పారు.
పైకి వెళ్ళి ముట్టించుతారా?
మరి పైకి వెళ్ళి.
ఆడేటన్నాడు శివరంగుడు.
శివరంగుడు
రోడ్డు మీద ఉండమన్నా.
ఈడు వెళ్ళాడు అందుకే.
ఇగో ఇగోరా చూడదాం రారా.
చుట్టాను రా.
ఒరే పచ్చిగడ్డి ఏదైనా తెచ్చండి రా.
మరి తీగ తడిగా
వద్దు వద్దు వద్దులే కానీ అనియా ఇద్దరం కుట్టించుకుందాం, ఎక్కొచ్చు కదా నువ్వు. ఇద్దరం కుట్టించుకోవచ్చు, ఇద్దరం కలిపి కుట్టించుకుందాం, ఎక్కొచ్చు కదా.
లేకే అలాంటి మాట్లాడికే నువ్వు మరిని.
నువ్వు ఎక్కలేదు కదా, ఎన్ని రోజులు అని చెప్తావు పిల్లలు.
పోయేది నేను కదా అంతేనరా
జూమ్ చేయి, క్లోజ్ షాట్ చేయి. ఆడే మన అంటే పైనుండి వచ్చేసరికి ఎలాగుంటాడు లేదు తెలియదు కదా, క్లోజ్ షాట్ చేయి.
గణేష్, గణేష్ పోయేది నేను కదా అంతేనా?
The warrior of Venkateswara.
మీరు చూడమ్మా, Video on చేసి వదిలేండి.
స్కాన్ చేయండి పైన కిందకి.
పచ్చిగడ్డి అవసరం లేదురా,
కిలికిలి భాషలో మాట్లాడాలి బై, ఫేమస్ అయిపోతున్నా.
అది కాదు కింద నించుంటే పైన స్కాన్ చేస్తారు కిందకి.
అయిపో.
పచ్చిగడ్డి అవసరం లేదా?
దానికి నువ్వు ఏదో తీస్తున్నావు కదా,
All body parts accessible.
మరి పీకండి రా అయితే పచ్చిగడ్డి.
చాలు చాలులే, ఎందుకు కుట్టించేసుకుంటున్నావు
చాలా
మరి పీకండి రా.
చాలా అంటే వద్దా వద్దా అందరికి చూడది.
చాలా
ఏ ఒకటి
ఎవడికాడు వేసుకోండి, లైట్ వేసుకోరా నువ్వు తేజ.
Yes
yes విషయం ఏంటంటే ఏ వీడియోలో నేను ఉండను,
డైరెక్టర్ ఉండడమ్మా ఎక్కడనా.
ఇప్పుడు నువ్వు ఎరుపు కాదు కదా
అయిపోయాను కదా.
అలాంటి మాట్లాడకరా మళ్ళీని.
జన జనాలు ఎరుపు పెట్టావు కానీ
అది కాదు, అది కాదు తేజ బ్యాకప్ బ్యాకప్.
మొన్నటిదాకా తేజ ఇక్కడ ఒకటే ఎరుపు కనుక్కున్నావు
అరే అడ్డంగా తీయకపోతే ఇది నిలువు తీయక అడ్డంగా తీ.
నేనేం తీయట్లేదే.
లైట్ కొడుతుంది ఆడ అసిస్టెంట్ డైరెక్టర్.
అమ్మాయి బాగా చుడతాండ కడతాను.
రీసోర్స్ కావాలి ఇప్పుడు అర్జెంటుగా నాకు.
కర్ర తోసేదానికి కింద నుండి
అని ఇక్కడ కొట్టిప్పుడు
ఇదిగో
అగో దాన్ని కట్టేశాడు.
ఇదిగారు ఇదిగారా
ఇదిగో కొత్త ఇంకోటి
బ్రో గణేష్ బ్రో కర్ర ఎట్టద్దా మనం?
నీకు పెద్ద దగ్గర ఆడతావు
అందుకే చెయ్యం చాలే.
తేజ, ఎప్పుడు ఎట్టలేదని ఫీల్ అవుతాను, ఎడతా అందులో.
అందులోనే
అది పెద్ద నుంచి ఇటుగా నిజంగా అన్నాడు.
తేజుడికి అర్థం లేదు, ఆలోచిద్దండి.
అర్థం కదా రోజు అయ్యో పని నేనే కమ్మనే.
ఎవరులే
తేజ గారు అది ఎంతో కిరణం గుడి ఇలాగన్నాడు తగలేకపోతున్నా.
అంటే ఇక్కడ పుట్టలేదు, వేరే అంటే ఈయన తర్వాత గేదెని కన్నా
వేరే కొత్త భూపై మధుపోయా.
అనవసరంగా ఎక్కువ మంది మనుషులు అయిపోయా. అది పెద్ద ఏనుగు అనుకో నేను.
పెద్దదే కదరా.
మెడికల్ మెలికి వెళ్ళిపోయి
ఆ లెవెల్ చిన్నదైపోయింది రాని, అందుకని ఎక్కట్లేదు.
దయ్యాల సన్సెట్ దగ్గర మళ్ళీ భయం అవుతుంది.
ఆ దిగాల్సిన సెట్ లేదు కదరా
దయ్యాల సన్సెట్ నాకు దయ్యాలు ఉన్నాయి కదా.
నీకు.
తేనెపొట్టు తీయకముందు తీసాక మళ్ళీ వస్తుంది వీడియో.
అవును, అది పైకి ఎత్తుంది.
లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ తెస్తుంది వస్తున్నాగా మన
దేనికి దేనికి చుట్టూ ఇది?
Like share like share subscribe.
దాన్ని దేనికి చుట్టూ చెప్పరా?
దీని తేనె పట్టు ఈగలు ఉంటాయి కదా, ఇది ముట్టించి స్మోక్ ఎట్టాం అనుకో ఈగలన్నీ ఎగిరిపోతాయి, పైకి ఎగిరిపోతాయి.
ఈగలు దూరంగా వెళ్ళిపోతాయి.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ చెట్టు దగ్గరికి వెళ్ళి ఎక్కేసి చూద్దాం.
చెట్టు వెళ్ళి చెట్టు ఎక్కాలి.
ఎక్కడ ఏ బొక్క కనప ఎవరు అలా లైట్ వేయండి రా.
ఎక్కడ కనిపిస్తుందిరా మళ్ళీ ఎంగుతాను.
ఇలా లైట్ ఏదిరా, బుర్ర లైట్.
బుద్ధ లైట్ ఇస్తాం తండ్రి ఊరికి
అదే
చెట్టు దగ్గర ఎక్కడ
ఆ లైట్ చూపించనేరా కోటి.
ఎవరు నువ్వు వెళ్ళిపో కోట్లాడికి.
ఏ పొడగొన్నాడనే
మరి వెనక నుంచి చూస్తున్నాను.
వెళ్ళారా బాబా?
ఇప్పుడు నన్ను ఏం చేయాలి? అక్కడ ఉండి ముందు నువ్వే కదా వెళ్తావు.
నేను చూడరా కిందకే ఒకసారి
వారు నీ వెనకాలే కదా వస్తాం.
స్కిప్ చేసి ఎలాంటి మాటలు
కూర్చుందే
అయ్యాను.
బొట్టు కూడా ఇదే అనేవాడు
బీప్ ఏంటి బీప్.
ఇక అదే కొమ్మ
పెద్ద పక్కన.
ఒరే నిచ్చెన వస్తే భలే ఎక్కిద్దంటారు ఇక్కడ.
కోసేద్దాం అన్నాడు.
ఓరు లేదురా కానీ
అరే ఇక్కడ ఎక్కి వచ్చా, నేను ఎక్కానేటి
ఎక్కు ఎక్కన
ఎక్కుతాడు చూడు.
మళ్ళీ దిగాలి కదా,
ఎక్కను దిగొద్దు, ఎక్కువ పర్లేదు, ఇద్దరు వెళ్దాం పద.
చెప్పులు తీ చెప్పులు తీ చెప్పులు తీ.
ఎక్కలేనే.
చెప్పులు తీయే.
అది ఎక్కి వచ్చే
ఎక్కడైనా చిన్న కష్టం
కాన్ఫిడెన్స్ అయితే ఉంది కానీ
నాకు
అనిపించదే.
దిగినప్పుడు కూడా ఇబ్బంది పడిపోతాను.
ఆ ఇబ్బంది పడ
ఒరే దిగినప్పుడు మేము ఏదో పడతాం ముందెక్కు.
ఆయన నిచ్చింతే తేనె
మరి అది నిచ్చిన తెచ్చారు బాబు ఎవడో ఒకటి.
ఒరే ఇప్పుడే ఇప్పుడు ఎక్క.
ఇది కానీ ఇచ్చాను అనుకో పైనుంచి కిందకి కనే కనబడరు.
ఒరే ఒరే ఇది ఎక్కడ ఉందిరా ఇలా ఎక్కివేయడానికి రెండు అడుగులు.
అని నాన్న ఎక్కేస్తున్నావు గణేష్.
ఓర గణేష్ ఎవడు కనపడరా
లైట్ పొక్కురా ఎక్కలేను అలాగా
అమ్మ
ఒరే అది ఎంతసేపు రా గణేష్ నువ్వు మరీ కానీ ఇలాగ రెండు అడుగులు ఇలాగ ఎక్కడానికి.
పట్టి. అందుకే ఇక్కడ నిచ్చింతే అమ్మను.
అగటే తెద్దాం తెద్దాం రా.
నేను ఎక్కేస్తాను పైకి ఎక్కలేను అంతే తేడా.
ఆడికాడ ఉందా?
ఎవడు
హలో
ఆడు ఇందాక నుంచి లేదంటాడు.
తేనె పట్టుకోవచ్చు
తేజ
కోడికొని పక్కన ఉండమంటారా హైట్కి కాస్తాడు.
పదండి దాని తోసేద్దాం ఇంకో.
వస్తా ఏమో ఇంకా బతుకుతాం.
డాడీ మన తోస్తున్నావు.
అది లేపికరా
మరి
ఈడే
మేడం లేపెత్తాను,
ఇంకా తెలియదు కిందనే ఉన్నారా ఎక్కుతాను పైకి.
ఈడెళ్తా.
నీకు ఎక్కడ వచ్చా కింద మీద దింకల్లా ముడి కొడక ఇడుగు మాట్లాడేస్తాడు.
నాకు రాదు బాబు.
ఒరే ఆగా
ఎక్కడ అశోక్?
అందరూ మాట్లాడుతారు కదా.
ఎక్కిరా మామ అక్కడ
ఎక్కడ అశోక్ నువ్వు?
అది కోటి ఇందాక నీకు సేవలు కలిసాయి కదా, ఇప్పుడు కర్రలేదా వాళ్ళకి?
ఓ నేను ఎక్కి వాళ్ళరా, నాకు బొక్కలాగా ఉంది కానీ
నేను చదివి చూస్తాను కరెక్ట్
ఎక్కువ వాడిని ఏదో క్రికెట్ చెప్పు.
లారీ
కింద కింద ఉన్నాయి.
నీకు కలిసే దుప్పుడు దుప్పుడు కూడా కదలు కాదు మీద.
వీడు మరీ
అని ఇక్కడ చెయ్యరా, ఇక్కడ
అశోక్ చెట్టు ఎక్కుతాడు. అశోక్ చెట్టు ఎక్కినోడు పేరు అశోక్.
ఆగే పడిపోడు, ఆగే ఆగే
కుర్రోడు చాలా షార్ప్గా ఉంటాడు, అచ్చం బల్లిలా పాకుతాండ.
అక్కడ అడిగారా?
జాగ్రత్త జాగ్రత్త, నింపాదిగా కంగారు పడక.
జాగ్రత్త జాగ్రత్త అశోక్ జాగ్రత్త.
నేను ఆడి చుట్టుకుంటాను.
మళ్ళీ ఇటుతాక కొమ్మక జారయ్యా అలాగా.
ఒరే అది అరే ఇటుకోటరా కొండదాన్ని.
లైట్స్ అని ఇక్కడ చూపేసా నీ కొండ.
ఫ్లో ఆ ఫ్లోలో నన్ను తిట్టిస్తాడు ఏకంగా.
అరే ఇటు ఎక్కరా నువ్వు?
ఆరా అశోక్, నువ్వు ఎక్కడ ఉన్నావు?
ఓకే ఓకే,
ఎక్కడా నువ్వు?
అరే గణేష్, అరే నువ్వు నవ్వుతే ఎక్కలేవురా.
ఫస్ట్ ఒకడు ఎక్కాడండి, రెండో వాడు ఎక్కుతాడు.
ఎలాగ చెయ్యరా, చెయ్యండి అలాగా.
రెండో వాడు కూడా చాలా షార్ప్గా ఉంటాడు కుర్రోడు.
ఇదిగోరా
మా కాలేజ్కి చెయ్య
బల్లి పాకినట్టు పాకుదాం అనుకుంటాడు.
చేయడానికి ఆడు ఎక్కి
పర్లేదు.
కింద చూడండి ఎలా పట్టుకున్నారు, కర్ర కదలకన్నానా, కర్ర కదలని జాగ్రత్త జాగ్రత్తగా పట్టుకున్నారు.
ఊరు బోర్ల పక్కన కూర్చున్నాయా?
గణేష్ జాగ్రత్త చూసుకో, కంగారు పడక.
ఏరా పైన కాలు పైకి ఏ
పట్టుకున్నోళ్ళు ప్రసాద్ శివరాం చాలా గట్టిగా పట్టుకున్నారు.
అలాగే అదే.
ఇప్పుడు ఎలా ఎక్కినారా?
గణేష్ ఎక్కుతున్నాడు, ముందు అశోక్ ఎక్కాడు, తర్వాత గణేష్ ఎక్కుతాడు.
ఇదే
గడ్డిరా రే గడ్డిరా.
మరి గడ్డి బుడ్డి అని కాయ అగ్గిపెట్టి
తర్వాత ఈగలు చెదిరిపోవడానికి తేనె తీసిన
మరి గడ్డి అది ఏదిరా, తెచ్చండి రా గడ్డి.
తేజ
తేనె అందులో వేయడానికి గిన్నె తీసుకెళ్తాను రా.
ఏదిరా
ఊరు బో ఇది తప్పు ఎందుకు?
వీడియో ఆగరా మరికి ఉండాలి కదరా.
క్యారేజ్ కూడా ఎంత గుడ్డు క్యారేజ్ పెట్టుకుంటున్నారు.
తీసుకెళ్తాను రా.
ఎంత ఉంటుందిరా బిందులు వీళ్ళు పడిందా
ఇగో మా బామ్మ చిన్న క్యారేజ్ వచ్చి చిన్న క్యారేజ్ పెట్టుకోవచ్చండి.
పెద్ద క్యారేజ్ తేవచ్చు కదా.
ఈయనే ఒక ఈ టీం ఒక
అసలు అన్నం ఉందా
ఏం మోసుకెళ్ళిపోదాం అనుకుంటున్నా ఏంటి?
లీడరు ఈ ప్రసాద్ గారు.
ఎంత
ఏమో నాకు అర్థం కాదు. అదే ఎంత
ఆయన చిన్న గిన్నె కాదు పెద్ద గిన్నె
మోసుకెళ్ళి ఎక్కడ
కారుతుందా
పెద్ద గిన్నె కావాలని ఆశపడతాడు.
మోసుకెళ్తే ఏంటి?
ఉండాలి కదరా మరి
ఇగో
ఇదిగో ఈగల్ని చెదరగొట్టడానికి
ఎంత
తేనుందనేది తెలియదు, ఎంత ఉంది.
గడ్డితో పొగ పెడతారు చూడండి ఫ్రెండ్స్.
లేదురా లేదా నేను
తేనె పట్టు ఎలా తీయాలి, ఫస్ట్ ఎలా
అంటాడా అంటాడా
ఇంకేదేనికిరా?
చెదరగొట్టాలి
ఇదినే
మోట్లన్నీ అందింటారు, ఏదో తోడవ్వండి కట్టుకుంటాం.
అనేది దాని మీద ఉంటుంది.
ఒరే ఒరే ఇదిరా
కుర్రోడు పైకి తీసుకుంటాడు మొత్తం.
చిన్నదేదిరా చిన్నది.
చిన్న తోడు నడుము కట్టుకుంటాం.
చిన్నదే ఉంది.
అదే రెండండి రా.
వాళ్ళకి చిన్నది కావాలని అడుగుతారు
అగ్గిపెట్టి
ఆ చిన్నది ఉంటది,
తాడు.
అగ్గిపెట్టి అగ్గిపెట్టి తీసుకెళ్ళరా.
ఈగలతో
ఏమో తెలియదు నాకు.
రా అగ్గిపెట్టి తీసుకెళ్ళారా?
తేజ అక్కడ చూడరా, అక్కడ ఉంది.
కింద వీళ్ళు ఉన్న వాళ్ళందరూ కింద జస్ట్ చూడడానికి వచ్చిన వాళ్ళు, ఎవరు సామర్థ్యం ఉన్న వాళ్ళు కాదు.
రే రా అగ్గిపెట్టి అగ్గిపెట్టి తీసుకెళ్ళారా?
రే అగ్గిపెట్టి నీటిలో అడిస్తే తండ్రి రే మంట అయ్యాలి.
అందుకే డాడీ కింద చూపించి ఏమనుకుంటలేదు.
రే అగ్గిపెట్టి తీసుకెళ్తాను రా.
ఏం ఇంకోటి ఇచ్చారు, చిన్నది ఒకటి ఇచ్చారు.
ఏ మీద నేటి అగ్గిపెట్టి పంపించావు.
ఇది కూడా పొగ
వీడికి ఇచ్చాను.
గణేష్ కొడుకాడు
పెట్టడానికి అవసరమైతే.
నీటిలో అడిచేద్దని చెప్పు.
ఓరు వర్షిస్తే ఇప్పుడు
చిన్న తాడు పని చాలా పెద్ద తాడే ఉండాలా?
మంట అయ్యాలి కదా.
ఏ కుర్రోడు, ఒక కుర్రోడు అశోక్ అని కుర్రోడు సైడ్ కూర్చున్నాడు.
రే రే కరెంట్ వైర్ లేకుండా చూసుకొని జాగ్రత్త. ఈ క్యారేజ్ కోసమా?
ఇప్పుడు అది తీసేటప్పుడు చెప్తాడు.
ఏ నోట్లెట్టి ఇలాగా చిన్న క్యారేజే లేని తాడికి
తువ్వాలు ఉన్న సోలే
ఆ పైకి ఎక్కాలని చూస్తాం చూడండి,
ఇచ్చి
గణేష్ గారు టీ షర్ట్ ఎప్పమను.
చాలా జాగ్రత్తగా ఎక్కాల. సో ఇగో కింద పడిపోయిందండి ఇది,
కొమ్మలాటి ఇరిగిపోతాయి, నువ్వు ఎలా పడితే అలా చేయకు, జాగ్రత్త.
పొగ పెట్టే గడ్డి కింద పడిపోయింది కట్టింది. మళ్ళీ కుర్రోడు పైకి ఇస్తాడు. ఆ కుర్రోడు అందుకున్నాడు.
పోతాను.
అది కూడా జాగ్రత్తగా చేయాలి, లేదంటే తేనెటీగలు కుడితే జ్వరం వచ్చే అవకాశం ఉంది. కుర్రోళ్ళు కూడా జ్వరాన్ని తట్టుకునే శక్తి ఉన్న కుర్రోలే, అందరూ పంతొమ్మిది ఇరవై మధ్యలో ఉన్నోళ్ళు కాబట్టి ప్రాబ్లమ్స్ పెద్దగా ఏముండవు. అందులో కుర్రోడు పదిహేడు అంత అండ. ఆ కుర్రోడు ఇంకా తేనెటీగలు అవి కొంచెం బాగా కుట్టకూడదని, జాగ్రత్తగా రావాలని, కిందన్న వాళ్ళు ఎక్కువ ప్రెజర్ పెట్టకూడదని అనుకుంటున్నా. చూడండి, కాకపోతే కొంచెం కుర్రోడు బ్లాక్ కనబట్టలేదు. ఎడిటింగ్లో వైటింగ్ చేస్తానులేండి.
ఒరే గణేష్, మీ నాన్న తెల్లవారి నుంచి రాలేదట్రా.
ఇక్కడ ఖాళీగా ఉన్నారు చూడండి, జస్ట్ ఖాళీగా ఉంటారు అంతే. కింద నుంచి ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం అయితే క్లాప్స్ కొట్టడానికి అలాంటి వాటికి మాత్రం వీళ్ళు
వచ్చినప్పుడు అగ్గిపెట్టి తెమ్మని చెప్పు, లేదంటే నువ్వు వస్తాను అన్నావు కదా అప్పుడు.
తేనెటీగలు చెదరగొట్టడానికి మంట పెడతాండు,
మీరు లైట్ లేకండి రా.
మంట పెడతాండు చూడండి. చూడండి అవన్నీ ఈగలు పోగడానికి మంట పెడతారు. అవి మనం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే తేనెటీగలు గట్టిగా కుడితే జ్వరం వచ్చే అవకాశం ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఆరిపోయి ఆరిపోయింది మంట.
రావు, ఇక్కడ దాకా రావు. స్లోగా దిగర్రే.
చూడండి ఫ్రెండ్స్, తేనెపట్టు తీస్తారు, తీసి దిగుతున్నారు.
నువ్వు ఇలా దగ్గర బ్యాక్ ఇటు.
ఒక కుర్రోడు ఆల్రెడీ దిగుతున్నాడు, చిన్నాడు అశోకు.
అరే నేను తిప్పి మీదకి వెళ్తాను ఏంట్రా ఇది?
ప్యాంట్లో దూరిపోవడాన్ని ఎత్తుకుంటాను, నన్ను కూడా కరిచింది. కరవడానికి ట్రై చేస్తుంది.
ఇది హైట్ ఉంటుంది అంతా. నీకేం కాదు, నువ్వు అలారా.
చాలా ఉన్నాయి కుర్రోడు.
బాబు లైట్ ఆపాయి నువ్వు.
రే గని ఇలాగొచ్చి అలాగ అలా తొందర కదా ఇటుకురా.
అదే అవి వెళ్ళిపోయింది, నువ్వు వెళ్ళిపో.
ఇలాగరారా.
దిగడానికి కుదరలేదు మా వాడికి.
ఇప్పుడు అక్కడక్కడ గెంతుతావురా,
ఇదే గెంతదిరే తమ్ముడు.
అరే ఆగరా ఆగరా ఈగరా కాలు ఈగరా.
కిందకి లైట్ చూపించే
ఏ ముఖం మీదకి వచ్చేస్తాను ఈగలు.
అక్కడక్కడ గెంతుతారా?
అరే
చూడు చూడు
రే దీని మీద కాలు వేయరా గణేష్.
లైట్ కింద ఉన్నాయి చూడు.
రాగా.
కదా ఆగ ఆగరా.
ఓ రెండు కాదు.
ఒరే నాగరా, నేను దించుతున్నా.
దిగరారా మరి.
అరే ఎంత తెలిసేది
తీసి నడుస్తుండ. పెద్ద ఉంది.
రే, నీకు అంత భయం ఉన్నప్పుడు సొల్ల ఎవరు ఎక్కమండు?
ఓ బొక్క భయం ఉంది బొగ్గోడు. ఈడేం కాయడం దుమ్ము ఎంత అనేసి చెప్తాడు. ఎందుకు ఎక్కడ ఎందుకు ఎక్కడ అని ముందుగా నేను చెప్తాను నాకు.
గణేష్ ఉడికెత్తాను రా, ఏదో ఉందిరా పట్టు.
కాలేడు
ఓరు నీ దగ్గరికే నేను వచ్చినాను కదరా.
పాలేడిపోయిందా? కనబడలేదు అంతోటి, ఇలా కనబడింది నాకు.
అది కాదు అది కాదు, ఫేస్ కట్
బాగుందా? ఓకే నార్మల్.
ఒకటి కర్లేదే
కరిసాయా?
క్యాంటీన్ ఒకటి దూరేసిందే నాకు.
అమ్మా జంబర్లాగా బాడీ వచ్చిందిరా తేనె పొడి తీస్తాడు వెంటనే.
ఇట్రా పర్లేదు గిట్టుబాటు.
తేనె
చూడు తేనె తేనె పట్టుకుంది మనిషిని.
కాదు చిన్నదైపోయింది క్యారేజ్.
ఇంకా ఉండిపోయింది ఇది.
మంచి మొత్తం పిండి అన్న కిందకి, దాంట్లో పిండి తేనె
క్యారేజ్ ఎదురే.
కోసి తీయవలసింది కదా గడ్డలాగా.
ఏటుకోసి తీయడానికి ఏడిచాడు చెయ్య కూడా
ఇదేంటి రా ఒరే
ఆగరా ఆగరా ఆగరా, చేసి పట్రా.
చూపిందా.
ఏమైంది?
ముళ్ళు వచ్చి పెసరు ఏంటి
ముళ్ళు మొత్తం కరిసే అది తేనె
తేనె ఇది
నాకు
తేనెటీగలు కరిసాయా?
తేనె కాదు చెమట
దీన్ని నాకెత్తా అంటే
తేనె రాని
చెమట.
తిన తినండి.
అందరికి ఈక్వల్ పంచండి రా.
శివరాం అన్న ఇవ్వండి.
కొండజీ ఇదో
అనియా అని ఇదిగో అనియా
ఒక వీడియో తీసు.
పూకులో ఈడు ఏ తమ్ముడు నువ్వే కుప్పం అయిపోయి అంతా ఏదో ఒకటి దేవుడి దయ ప్రసాదం స్వీకరించి ఓ బీరు ఎత్తి
తమ్ముడు తమ్ముడు ఇచ్చాడు. మరి ఇంకా బయట కుప్పం ఎక్కువ ఉంది.
పెసమ్మ ఇవ్వండి రా.
పప్పు మంచిది రా, తింటే ఆరోగ్యానికి చాలా మంచిది.
మంచి
మూడు బీర్లు ఫస్ట్.
తేనెలో అలా ముంచుకొని తింటే బాగుంటుంది. అది పురగల తాట
బుర్రల తట్టు వాల్యూ తెలియలేదు వాళ్ళకి.
That was the పురకల తట్ట in
video. అరే నువ్వు కెమెరా అడ్డం తిప్పుతా.
okay okay.
అలాగే దిగు.
Photo తినండి.